Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే నేను బ్లౌజెస్ కానీ లేకపోతే డ్రెస్సెస్ కానీ టాజిల్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ అయితే థ్రెడ్ అయితే కుట్టుకొని ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట పక్కన. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మనకి హెవీ టాజిల్స్ అనమాట. ఇట్లా కుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ హెవీ టాజిల్స్ వల్ల దాని లుక్కే మారిపోతుంది అనమాట. ఎంత సింపుల్గా కుట్టుకున్నా లుక్ అయితే సూపర్గా ఉంటుంది. అవి ఎలా కుట్టుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ఇప్పుడైతే మనము ఏదైతే మనము టాజిల్స్కి వాడాలనుకుంటున్నామో సెల్ఫ్ కావచ్చు ఆపోజిట్ కావచ్చు, మనకి ఏదైతే మనము తీసుకున్నామో ఆ క్లాత్ వచ్చేసి పొడవు 4 ఇంచులు వెడల్పు 4 ఇంచులు తీసుకుని ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. క్లాత్ అనేది 4 ముళ్ళ చౌకంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా ఇది థ్రెడ్ పైపింగ్ వాడే థ్రెడ్ అండి. ఇది నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఎందుకు అంటే నేను చూపిస్తాను చూడండి. ఈజీగా అనమాట, అంటే మనం కొంచెం కష్టపడకుండా ఈజీగా పని అయ్యేటట్టు అనమాట, తొందరగా మనకి పని అయ్యేటట్టు అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకున్నాను కదా, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా మధ్యలో అనేది థ్రెడ్ పెట్టేసి స్టిచ్ అనేది వేయండి. ఇలాగా ఇలా స్టిచ్ అనేది వేయండి. మనం పెట్టిన లోపల థ్రెడ్ మీద కూడా కుట్టుబడాలి ఖచ్చితంగా. కొంచెం అక్కడ ఒక్క రఫ్ ఇవ్వండి, ఎక్కువ రఫ్ లేకుండా ఒక్క రఫ్ ఇచ్చిన తర్వాత ఇలా వేసేసుకోండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి తర్వాత ఇలా ఒకసారి ఫోల్డింగ్ చేసి ఇలా ఒకసారి ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మధ్యలో వచ్చేసి వైట్ కలర్ థ్రెడ్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మర్చేసుకుని క్లాత్ అనేదాన్ని ఇలా ఒక్క రఫ్ ఇచ్చుకొని చిన్నగా అయితే ఇలా పెట్టేసుకోండి. అన్నీ మనం ఎంత క్లాత్ అయితే కట్ చేసుకున్నామో, మనకి ఎంత హెవీగా బంచెస్ అవి ఏమంటారు టాజిల్స్ అనేటివి కావాలో ఎన్ని కావాలో అన్నీ కూడా మనం ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ మధ్య కాలంలో అయితే బ్లౌజ్ సింపుల్గా పెట్టించుకొని హెవీ టాజిల్స్ అయితే పెట్టించుకుంటున్నారనమాట. ఫ్యాషన్ అయిపోయిందండి ఇప్పుడైతే, బాగా మంచిగా ఉందన్నమాట. అంటే డిజైన్స్ ఏం లేకుండా ఇలాగ బాగా పెట్టించుకుంటున్నారనమాట. లుక్ అనేది కూడా మారిపోతుంది. మనం ఎప్పుడు ఒకటేలాగా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేసినామనుకోండి, కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకవేళ పని ఎక్కువ అవుతుంది అనుకుంటే కస్టమర్కి ముందే చెప్పండి, అమౌంట్ అయితే తీసేసుకోండి సరిపోతుంది. చెప్పండి అమౌంట్ అయితే కస్టమర్కి ఇంత టైం పడుతుంది మాకు ఇలా అనేసి చెప్పండి. వాళ్ళ ఒపీనియన్ అనమాట. వాళ్ళు ఒకవేళ ఇవ్వగలిగితే పెట్టించుకుంటారు, లేకపోతే లేదు. చూడండి, ఇవైతే చాలా బాగుంటాయండి డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ. ఇలా కుట్టుకున్నాం కదా, ఇలా కుట్టుకున్న తర్వాత ప్రతిదీ కూడా అంటే కొంచెము మనం తిప్పేసినప్పుడు బయటికి ఖర్చు అనేది కనబరాకుండా ఇట్లా నీట్గా అయితే కట్ చేసేసుకోండి. ప్రతిదీ కూడా వీడియోలో చూసినట్టుగా కట్ చేసేసుకోండి. ఇలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్రతిదీ కూడా మనం ఎన్నైతే కట్ చేసుకుంటామో ప్రతిదీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. టైం అయితే కొంచెం తీసుకుంటుందండి, పర్వాలేదు, మనకి మంచిగా ఉంటుంది అనుకున్నప్పుడు టైం స్పెండ్ చేసినా పర్లేదు. థ్రెడ్ పెట్టకపోతే మధ్యలో మనకి ఎంత కష్టం ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. నార్మల్గా ఇక్కడ నేను థ్రెడ్ అయితే పెట్టలేదు, దీనికి నార్మల్గానే స్టిచ్ చేసినాను అనమాట. ఇది చూడండి ఎంత కష్టమైతుందో తిప్పేయడానికి. ఇప్పుడు దీన్ని తిప్పేస్తాను.
ఇది పర్టికులర్ షేప్ అనేది రాదనమాట. మళ్ళీ మనం ఏదన్నా ఇట్లాగో ఏదన్నా ఒకటి తీసుకొని ఇలాగ షార్ప్గా ఉండేది ఇట్లా పైకి లేపుతూ ఉండాలన్నమాట. అంటే అదొక షేప్ రావాలి అంటే మనం కుట్టినట్టుగా ఇట్లా పైకి తీసుకొని అనమాట. ఇంత టైం చేసేదానికంటే చూడండి ఇక్కడ నేను చూపిస్తాను. థ్రెడ్ పట్టడం వల్ల ఇలా తిప్పేసి పైకి లాగారనుకోండి, ఆ థ్రెడ్ పట్టుకొని అయిపోయి మనకి ఏం పనే లేదండి. కొంచెం గట్టి లాగినామంటే ఆ థ్రెడ్ కూడా వచ్చేస్తుంది ఎక్కడ కూడా కనపడకుండా. చాలా ఈజీ మెథడ్ అండి, చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇలాంటివన్నీ మనం చెప్తూ ఉంటారనమాట మనకి. ఇలాంటి వీడియోస్లో చూస్తుంటేనే మనకి ఇలాంటి టిప్స్ అనేది తెలుస్తూ ఉంటాయి. చూడండి ఇలాగా నేను జస్ట్ అట్లా లాగుతున్నాను, వచ్చేస్తున్నా. ఒకవేళ గట్టిగా ఉంటే కనుక చిన్న కట్టర్ తీసుకుని ఇలాగా దగ్గరికైతే కట్ చేయండి, సరిపోతుంది. చూడండి మనము ప్రిపేర్ చేసుకున్న ప్రతిదీ కూడా జస్ట్ ఇలా లాగేసినామంటే సేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇట్లా నీట్గా కూడా ఉంటుంది అనమాట. పైకి ఇట్లా ఇది చేయాల్సిన అవసరం ఉండదు. ఏదన్నా ఒకటి అటు ఇటుగా ఉందంటే కొంచెం ఇట్లా ఏదన్నా షార్ప్గా ఉంటే తీసుకుని ఇట్లా పైకి అయితే తీసేయండి, సరిపోతుంది. కానీ భలే ఉంటాయండి ఇవి. నేను ఈ మధ్య కాలంలో అయితే లాంగ్ ఫ్రాక్స్కి ఇవి భలే పెట్టాను. అసలుకు కస్టమర్ వీటి కోసమైనా డ్రెస్సులు కుట్టించుకునేటట్టు తయారైపోయినారనమాట. అంటే అంత బాగుంటాయి అనమాట డ్రెస్సుకి అయితే ఇవైతే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఎవరన్నా ట్రై చేసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేయండి. టైం అయితే కొంచెం బాగానే తీసుకుంటుందండి. మినిమం అంటే మనకి ఇప్పుడు నాకైతే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవల్ల నాకు ప్రిపేర్ చేయడానికి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్కి పైనే పట్టిందండి. అంటే నేను కొన్నే పెట్టాను, అయినా కానీ అంత టైం పట్టిందనమాట. చూడండి ఇప్పుడు థ్రెడ్కి అయితే సేమ్ అలాగే గుట్టేసుకొని మనం ఎలా అయితే పక్కన టాజిల్స్ కుట్టామో వాటిలాగానే థ్రెడ్ గుట్టేసుకోవాలన్నమాట. థ్రెడ్ గుట్టేసుకుని కింద ఒకవైపు మాత్రం ఇట్లా ఇట్లా పెట్టేసుకోవాలి, ఇలా పెట్టేసి కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో సేమ్ అలాగే. తరువాత మనము ఒక సూదికి దారం సెల్ఫ్ కలర్ దారమే తీసుకోండి. సెల్ఫ్ కంటే మనం ఏదైతే మనం థ్రెడ్స్కి యూజ్ చేస్తున్నామో అదే కలర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా తీసుకొని హ్యాంగింగ్కు కొంచెం అంటే మనం వేసుకున్న టాజిల్స్ కొంచెం పైన ఇట్లా కొంచెం పైన పెట్టేసుకుని దీనికి ఒకలాంటి ఫ్లవర్ షేప్ వచ్చి ఉంటుంది కదా, అది మనకు ఇట్లా కనపడేటట్టు బయట వైపు కనపడేటట్టు పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే మిషన్ మన మిషన్తో కాదు, సూదితోనే పని అండి ఇది. మిషన్ మీద అయితే అస్సలు స్టిచ్ చేయడానికి రాదు. సూదితోనే ఇలా తీసుకొని ఇక్కడే కొంచెం కష్టపడాల్సి వస్తుంది అనమాట. అంటే మనం కుడుతుంటే ఏమవుతుందంటే దాంట్లో దారం అనేది ఇరుక్కోపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. కొంచెం నిదానంగా టైం తీసుకొని కొంచెం స్లోగా చేసినారంటే కనుక పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. కష్టపడంది ఏదైనా కూడా ఎవ్వరికీ రాదండి. మనం కష్టపడితేనే కొంచెం టైం అనేది ఇస్తేనే ఏదైనా కానీ పని అనేది ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడైతే ఇలాగా ఇప్పుడు ఒక స్టెప్ అయితే కుట్టేసాను కదా, ఇక్కడ దగ్గరగా మనకి పోగు అనేది ఎక్కడ కూడా కనపడకుండా కట్ అయితే చేసేసేయండి.
మళ్ళీ ఒక చిన్న నాట్ వేసేసి మళ్ళీ మనకి ఎంత గ్యాప్లో అంటే ఎంత డిస్టెన్స్లో మళ్ళీ మనం ఫ్లవర్ ఇట్లా ఇప్పుడు 3 వచ్చినాయి కదా, ఇలాగా 3 కావాలంటే మనం ఎంత డిస్టెన్స్లో పెట్టుకోవాలనేది మన ఇష్టం అనమాట. నేనైతే ఒక 2 ఇంచెస్ పైన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అట్లా 2.5 ఇంచ్ పైన పెట్టేశాను. చూడండి, షేప్ పెట్టేటప్పుడు ఫ్లవర్ షేప్ లాగా ఉండేది మనకి థ్రెడ్ కనిపించే వైపు పెట్టేసుకోవాలన్నమాట, బయట వైపు లాగా పెట్టేసుకోవాలి. ఇలా నాడాకు వచ్చేసి ప్రతి టాజిల్ మనం లీప్ షేప్ లాగా కుట్టుకున్నాం కదా, ఫ్లవర్ షేప్ లాగా, అది 3 అనమాట. అంటే థ్రెడ్కు 3 వైపులు వచ్చేలాగా, అంటే 3 వైపులు వచ్చేలాగా ఇలా సూది తీసుకొని కుట్టేసుకోవాలన్నమాట. అంటే మనకి ఇట్లా వేలవాడినప్పుడు ఎట్లుంటుందంటే ఒక ఫ్లవర్ లాగా అనిపిస్తుంది అనమాట, ఒక బంచు ఫ్లవర్ లాగా అనిపిస్తుంది. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ కూడా చేయండి. చూసారా, ఇక్కడ ఇప్పటికి నేనైతే 2 స్టెప్స్ అయితే కుట్టేశాను అనమాట. కొంచెము ఇట్లా కుట్టేటప్పుడు ఏమవుతుందంటే దారం అనేది ఊరికే ఇక్కడ చిక్కు పడిపోతూ ఉంటుంది అనమాట. ఎక్కువ దారం అయితే తీసుకోవద్దండి, కొంచెం కొంచెం తీసుకొని కుట్టండి. ఎక్కువ తీసుకున్నారంటే ఊరికే అక్కడ చిక్కు అనేది పడతా ఉంటుంది అనమాట. అలా లేకుండా కొంచెం దారం తక్కువ తీసుకున్నంటే ఈజీగా ఉంటుంది. మళ్ళీ తర్వాత 2.5 ఇంచ్ గ్యాప్ పెట్టేసుకుని ఇలాగా నేను వీడియోలో ఎలా చూపిస్తాను అలాగే కుట్టండి. మీకు ఒకవేళ డిస్టెన్స్ తక్కువ కావాలంటే డిస్టెన్స్ తక్కువ కూడా పెట్టుకోవచ్చు, గ్యాప్ ఎక్కువ ఉండకూడదు అనుకుంటే గ్యాప్ లేకుండా కూడా కుట్టుకోవచ్చు అనమాట. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. వీడియో ఎక్కడైనా స్కిప్ చేసినారంటే ఏదైనా మిస్ అయిపోయినారంటే మనకు అర్థం కాదు కదా. ఏదైనా మొత్తం చూస్తేనే అర్థమవుతుందండి ప్రతిదీ కూడా. మనకి ఏదైనా నేర్చుకోవాలి అంటే దాన్ని 1కి 2 సార్లు చూస్తేనే మనకు బాగా అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను థర్డ్ స్టెప్ కూడా కుట్టేసాను అనమాట. ఇది కుట్టడానికే టైం ఎక్కువ తీసుకుంటుందండి ఇది. ఇలాగా చూడండి, నేనైతే ఇక్కడ 3 స్టెప్స్ మాత్రమే కుట్టాను. ఇక్కడ చూడండి, మీకు నేను క్లారిటీ కూడా చూపిస్తాను. ఇట్లా 3 స్టెప్స్ కుట్టాను అనమాట. మనకు అంత డిస్టెన్స్ వద్దనుకుంటే ఇంకొంచెం తక్కువ పెట్టుకోవచ్చు. కాకపోతే వీళ్ళు కొంచెమే అడిగారు కాబట్టి నేను కస్టమర్కి కొంచెమే కుట్టాను అనమాట. ఇంకా హెవీగా కుట్టుకోవచ్చు అనమాట, బాగా కనబడతాయి. ఇవి మామూలుగా ఫ్లవర్ లాగా ఉండే ఇప్పుడు కొంచెం పూనం ఐటమ్ అలాంటి వాటికి బాగా కనపడతాయి అనమాట. సాటిన్ లాంటి వాటికి చాలా బాగుంటాయండి. ఇట్లా ఫ్లవర్ లాగా కుట్టుకొని మనం డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ బంచెస్ వేసుకున్నామంటే ఎలాంటి డిజైన్ అనేది అవసరం లేదనమాట. ఇలా పెట్టేసుకు సింపుల్గా పైపింగ్ చేసేసుకుని ఇలా పెట్టేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే నేను లాంగ్ ఫ్రాక్ అయితే ఇలా కుట్టాను అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.